హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లో చిన్న చిన్న పార్టీలు ఉన్నప్పుడు ఈజీగా తయారు చేసుకునే స్టార్టర్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఎప్పుడూ ఒకే టైప్ పకోడీ కాకుండా ఇలా సేమియా పకోడీని ఒకసారి ట్రై చేసి చూడండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు. ఇందులో శనగపిండి వాడకుండా పకోడీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ సేమియా పకోడీకి కాంబినేషన్గా పాలకూర స్వీట్ కార్న్ సూప్ని చూపిస్తున్నానండి. ఈ సూప్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా సేమియా పకోడీని తయారు చేయడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని వాటర్ తీసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఒక కప్పు సేమియాలను వేసుకోవాలండి. వాటర్ కొలత ఏమీ ఉండదండి, కొన్ని ఎక్కువగానే తీసుకోవాలి. సేమియాలు మరీ ముద్దగా కాకుండా పలుకులుగా ఉడికించుకోవాలండి. సేమియాలని మరీ ముద్దగా ఉడికించుకుంటే పిండి కలిపేటప్పుడు సేమియాలు అస్సలు కనపడవండి. అందువల్ల పలుకులుగా ఉడికించుకుంటే బాగుంటుంది. ఈ విధంగా పట్టుకుని చూస్తే సేమియా ముక్క అవ్వాలండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత స్ట్రైనర్ తోటి ఈ విధంగా వార్చుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఉడికించి పెట్టుకున్న సేమియాలన్నీ వేసుకోవాలి. ఇంకా చల్లటి నీళ్లు ఏమీ పోయిన అవసరం లేదండి. కొంత తడి అనేది ఈ సేమియాల్లో ఉంటే మనకి పిండిలో కలిపేటప్పుడు బాగా కలుస్తుంది. ఈ విధంగా కొంత చెమ్మ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి శనగపిండికి బదులు ఒక అరకప్పు పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు వేయడం వలన క్రిస్పీగా ఉండడమే కాదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక అర స్పూను వరకు జీలకర్ర. జీలకర్ర ప్లేస్లో మీరు జీలకర్ర పౌడర్నైనా వేసుకోవచ్చండి. 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయడం వలన క్రిస్పీగా చాలా బాగుంటాయండి తినేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి అల్లం పచ్చిమిర్చిని ఈ విధంగా మిక్సీ చేసుకుని కారం తగినట్లుగా వేసుకోవాలి. 2-3 రెమ్మల కరివేపాకుని కట్ చేసుకుని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగుని ఈ విధంగా నలిపి వేసుకుంటే మొత్తం అంతా బాగా కలుస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఆల్రెడీ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి ఈ ఎర్ర కారం అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు సేమియాల్లో ఆల్రెడీ కొంత తడి అనేది ఉంటుందండి, ఉల్లిపాయల్లో కూడా తడి ఉంటుంది కాబట్టి మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముద్దగా అయిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ జారుగా కాకుండా నార్మల్గా పకోడీల పిండిని మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చేతికి తడి చేయి రాసుకుంటూ నూనెలోకి ఈ పకోడీలను వేసుకుంటే నూనెలోకి ఈజీగా వస్తాయండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీలను వేసుకోవాలి. చేతికి తడి చేయి రాసుకుంటూ వేసుకుంటే ఆయిల్లో ఈజీగా వస్తాయండి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా కొంచెం అడుగు లేయరు రంగు మారుతూ ఉండగా రెండో వైపుకు తిప్పి పకోడీలను మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదే విధంగా మిగిలిన పకోడీలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో తోటకూర పకోడీ, ఇంకా పాలకూర పకోడీ, చాలా రకాల పకోడీల రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఈ విధంగా సేమియా పకోడీలని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చాలా హెల్దీగా ఇంకా వెయిట్ లాస్ కి ఉపయోగపడే పాలకూర స్వీట్ కార్న్ సూప్ ని చూపిస్తున్నానండి. ఇందుకోసం పాలకూరని 2 కట్టలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. పాలకూరనేమి కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 కట్టల పాలకూరకి 1 కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రోజన్ స్వీట్ కార్న్ తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ గా మనకి బయట దొరికే మొక్కజొన్న పొత్తుతోటి కూడా తయారు చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సగానికి నీళ్లు తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వాటర్ మరుగుతూ ఉండగా స్వీట్ కార్న్ వేసుకుని కొద్దిగా సాఫ్ట్ గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఫ్రోజన్ స్వీట్ కార్న్ కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతాయండి. అదే నాటు మొక్కజొన్న గింజలు అయితే ఉడకడానికి టైం పడతాయి. ఈ విధంగా అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయినా ఉడికించుకోవచ్చండి. ఈ విధంగా మొక్కజొన్న గింజల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవాలి. ఇలాంటి సూపులకి బటర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, కుదిరితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. వీటిని ఎలాగో గ్రైండ్ చేస్తాం కాబట్టి కొద్దిగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదండి. ఒక నిమిషం వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పాలకూరని వేసుకుని, పాలకూర వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా సాల్ట్ పసుపు వేయడం వలన సూప్ రంగు మారకుండా గ్రీన్ కలర్ లో క్లియర్ గా కనిపిస్తుందండి. లేదంటే డార్క్ గ్రీన్ కలర్ లాగా కనిపిస్తుంది. ఇలా ఉడికేటప్పుడే పసుపు సాల్ట్ వేసుకోవడం వలన సూప్ రంగు మారకుండా ఉంటుంది. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఒక పావు టీ స్పూను మిరియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు చాలా సాఫ్ట్ గా మిక్సీ చేసుకోవాలండి. మిరియాల పొడి ఇలా మిక్సీ చేసేటప్పుడే వేస్తే బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆల్రెడీ ప్యాన్ ఉంటుంది కదండి, ఇంకా ఎటువంటి బటర్ వేయనవసరం లేదు. ఫ్లేమ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మిక్సీ చేసి పెట్టుకున్న పాలకూర ప్యూరీని వేసుకోవాలి.
స్వీట్ కార్న్ని ఉడికించగా వచ్చిన వాటర్ని మరికొంచెం మిక్సీ జార్లోకి తీసుకుని వేసుకోవాలండి. అందువల్లే స్వీట్ కార్న్ గింజలు మీకు కనిపించాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ని వాటర్తో పాటు వేసుకోవాలి. ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు కాచి చల్లారబెట్టుకున్న పాలని ఒక అర గ్లాస్ వరకు వేసుకుంటే క్రీమ్ టేస్ట్గా చాలా బాగుంటుందండి సూపు. ఈ విధంగా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా పాలు వేసి చేయడం వలన సూప్ అనేది టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుతూ ఉడికించుకుంటే అడుగంటకుండా ఉంటుంది. సూప్ థిక్గా రావడం కోసం కప్పులోకి ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పలుచగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోరు సూప్లో వేసిన వెంటనే చిక్కబడుతుంది కాబట్టి పలుచగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటరు కొద్దిసేపటి తర్వాత పైన వాటర్గా అడుగున ముద్దగా ఉంటుందండి. అందువల్ల పాలకూర సూప్లో వేసేటప్పుడు కలుపుకుని వేసుకుంటే సమానంగా కలుస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఒక నిమిషం ఉడికించుకుంటే సూపు ఈ విధంగా చిక్కగా ఉంటుందండి. మనం తినే ముందు సూప్ని ప్రిపేర్ చేసుకుంటే వేడివేడిగా తినచ్చండి. సాల్ట్ ఏమైనా తగ్గితే ఇదే స్టేజ్లో చూసి వేసుకోవచ్చు. కొంచెం ఘాటుగా కావాలనుకుంటే చివరిలో స్టవ్ ఆఫ్ చేసే ముందు మరి కొంచెం మిరియాల పొడిని వేసుకుంటే ఘాటుగా చాలా బాగుంటుందండి. బయట బోల్డంత ఖర్చు పెట్టి కొనుక్కునే ఈ సూప్ని ఇంట్లోనే ఈజీగా చాలా సులభంగా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో తయారు చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.